ప్లేస్ పోతుందా, ఈ గ్రామంలో నా పట్టు పోతుందని చెప్పి కిరాయి హంతకులకి డబ్బులు ఇచ్చి మర్డర్ చేయించారు.
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్.
అంటే ఇది ఎక్కడ జరిగింది? దీంట్లో పంచాయతీల స్థాయిలోనే కదా, సుబ్బారాయుడు హత్య పంచాయతీ స్థాయిలోనే కదా, రషీద్ హత్య పంచాయతీ స్థాయిలోనే కదా జరిగింది.
పంచాయతీ పరిధే. హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. ఆయన మాజీ సర్పంచే కదా! హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
కాబట్టి సంఘర్షణల వాతావరణం అవుతోందని ఎవరి కాళ్ళు తగ్గిపోయారు.
హ్మ్.
ఉద్దేశం మంచిది, ఆనాడు గ్రామ స్వరాజ్యము నేరుగా నిధులు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి గ్రామాలలోనే ఈ రాజకీయం పెరిగిపోయి ఎవరికి వాళ్ళు దాంట్లో కొట్టుకు సస్తున్న పరిస్థితుల్లో ఆపారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన మళ్ళీ పాత గ్రామ విధానాన్ని తీసుకురావాలనుకుంటున్నారు.
హ్మ్.
మంచి ఆలోచన. ఆయన ఆశయాలకు తగ్గట్టుగా ఈయన నిరాడంబరుడు కాబట్టి, ఈయన ఎట్లాంటి వివాద రహితుడు కాబట్టి, ఈయన ఉద్దేశాన్ని గ్రహించి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ఫ్యాక్షన్లకు అతీతంగా, గొడవలకు అతీతంగా ఒక నిర్ణయానికి వచ్చి గ్రామ సభలు సవ్యంగా నడిపి పర్ఫెక్ట్గా చెయ్యాలని కోరుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
చెయ్యడం ద్వారా భవిష్యత్తు బాగుపడాలని కోరుకుందాం.
హ్మ్.
ఇందులో అన్ని పార్టీల వాళ్ళు ఉండేటట్టు కోరుకుందాం. మళ్ళీ గ్రామ సభ అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఉండేటట్టు కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉండాలి, లేదా పార్టీలకు అతీతంగా ఉండాలి.
వాళ్ళ వరకే. హ్మ్. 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 కానీ ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఇంతకుముందు డిప్యూటీ సీఎంలు ఎవరు ఒక 2 దఫాలు మనం చూసుకుంటే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్‌గా బయటకు వచ్చి ఒక నిర్ణయం తీసుకొని మా శాఖకి సంబంధించి ఇది చేద్దామని చెప్పిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడే తప్ప. ఇక్కడ పవన్ కళ్యాణ్ అంటే ఎన్డీఏలో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి, లేదంటే పైనుంచి బీజేపీకి ఇది అనుసంధానంగా ఉంది, దేశంలోనే రెండో పంచాయతీ రాజ్ వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేశాం కాబట్టి ఆ దిశగా మార్పు తీసుకోవాలనుకుంటున్నారా? లేదా నిజంగా ఏదో అన్నారు ఆయన 240 కోట్ల రూపాయలు వచ్చేది ఆదాయం, మొన్న వీళ్ళ హయాంలో వైసీపీ హయాంలో 170 కోట్లకి ఎంతో పడిపోయింది, దాన్ని మళ్ళీ మనం పెంచాలనుకుంటున్నాం, అది సాధ్యం అవుతుంది.
ఏం ఆదాయం?
పంచాయతీల ద్వారా వచ్చే ఆదాయం, పంచాయతీల ద్వారా వచ్చే అదే ఇంకా వివిధ రూపాల్లో పంచాయతీల ద్వారా వచ్చే రెవెన్యూ 270 కోట్లు ఉండేది, అది 170 కోట్లకి, 240 కోట్లు 170 కోట్లు పడిపోయింది అనేది ఆయన ఇందాక చెప్పిన మాట.
పన్నులు వసూలు చేయడం అయ్యో ఓకే, అంటే పన్నులు బలవంతంగా వసూలు చేస్తారని అక్కడ దాంట్లో అదే అన్నీ ఉంటుంది.
అంటే వివిధ రూపాల్లో, అంటే ఒక పన్ను అనే ఉంటుంది ఇంకా.
అక్కడ షాపులు అద్దెలకి ఇచ్చుకోవడాలు, ఇవి కూడా ఉంటాయి, వేలాలు వేస్తారు.
పంచాయతీ పరిధిలో ఇప్పుడు అంటే ఇప్పుడు మార్కెటింగ్ శాఖలు ఎలా ఉంటాయి కదండి కొన్ని, ఇవి దీనికి రావు.
అవి మళ్ళీ దీనికి రావు, అవి సపరేట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ ఏరియాలో ఖాళీ పొలాలు ఉంటాయి, అవి వేలాలేసి గడ్డికి డబ్బులు తీసుకోవడం అని ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
మంచిదే, అవి చేయాలి, వాటిని ఏం చెయ్యొద్దని ఎవరు అంటలేదు. ఇంకోటి ఇప్పుడు ఏంటి అంటే